ఆర్మీ జవాన్లు అక్కడికి వెళ్ళి మన కోసం ప్రాణాలు ఇస్తున్నారు. ఎవరన్నా మాట్లాడారా? సరే, ఈ రోజు బ్లాక్ డే, ఇంకోటి బ్లాక్ డే అయిన రోజు ఎవరన్నా క్యాండిల్స్ అన్నా వెలిగించారా? వాళ్ళ మనసుకి, వాళ్ళ ఆత్మకి శాంతి కలిగించారా? క్యాండిల్స్ అన్నా వెలిగించారా? ఎంతసేపు లవర్ మెయింటైన్ చేయడము, వాళ్ళ ఖర్చు పెట్టడం.
హ్మ్.
ఈ రోజు ఎంత మనము గుర్తు చేసుకోవాల్సిన రోజు తమ్ముడు, అది మర్చిపోలేని రోజు. ఏంటో తెలుసా?
ఆ!
Black day. Pulwama దాడిలో 40 మంది సైనికులు, ఆ ఆర్మీ జవాన్స్ చనిపోయారు చూసావా? దాని గురించి ఇక్కడ అడిగిందే లేదు, మాట్లాడింది లేదు. నేను ఎంత మందిని ఈ లాస్ట్ మూమెంట్ లో మాట్లాడా నేను. వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు? మాట్లాడాలి కదా.
అంటే ఈరోజు లవర్స్ డే ఉందని చెప్పేసి మర్చిపోయిర్రేమో.
చూడు, తల్లిదండ్రుల్ని మోసం చేసి కొంచెం సేపు పనికి లవర్స్ అని చెప్పేసి, లవ్ అని చెప్పేసి ఏదో పెద్ద విర్రవీగి ఎగురుతున్నారు కదా జనాలు.
దానికన్నా ఇది ఎక్కువ.
అదేందో పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. కానీ ఆర్మీ జవాన్ల గురించి మన కోసం, దేశం కోసం ప్రాణాలు ఇస్తున్నారు. ఒకటి, మా అక్కడ కాశ్మీర్ లో గాని, బార్డర్స్ లో గాని వాళ్ళు చలిలో మంచులో నిద్ర లేకుండా కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా భార్యల్ని ఇక్కడ వదిలిపెట్టేసి డ్యూటీ అని చెప్పేసి ఆర్మీ జవాన్లు అక్కడికి వెళ్ళి మన కోసం ప్రాణాలు ఇస్తున్నారు. ఎవరన్నా మాట్లాడారా? సరే, ఈ రోజు బ్లాక్ డే, ఇంకోటి బ్లాక్ డే అయిన రోజు ఎవరన్నా క్యాండిల్స్ అన్నా వెలిగించారా? వాళ్ళ మనసుకి, వాళ్ళ ఆత్మకి శాంతి కలిగించారా? క్యాండిల్స్ అన్నా వెలిగించారా? ఎంతసేపు లవర్ మెయింటైన్ చేయడము, వాళ్ళ ఖర్చు పెట్టడం, వీళ్ళ ఖర్చు పెట్టడం చేస్తున్నారే. ఏమి ఒక 100 రూపాయలు 200 రూపాయలు పెట్టేసి ఒక ప్యాకెట్ క్యాండిల్స్ వస్తాయి, ఒక అగ్గి పెట్టే 50 పైసలు పెట్టి అగ్గి పెట్టె వస్తది. క్యాండిల్స్ వెలిగించి వాళ్ళ ఆత్మకి కొంచెం సేపు మౌనం పాటించుంటే ఎంత బాగుండు. ఇక్కడ చూశాను తమ్ముడు, నాకు ఎంత బాధ వస్తుంది తెలుసా, ఎంత ఏడుపు వస్తుంది తెలుసా. ఎందుకంటే మా మామయ్య కూడా, ఒక మామయ్య ఆర్మీ, ఒక మామయ్య పోలీస్ ఆఫీసర్ నంద్యాలు. వాళ్ళు కూడా ప్రజల కోసమే ప్రాణాలు ఇచ్చారు, దేశం కోసమే ప్రాణాలు ఇచ్చారు. అలాంటి వాళ్ళ కోసము ఎవ్వరు నోరిప్పరు. ఏదైనా సినిమాలు వచ్చినాయనుకో, ఇదిగో ఈ సినిమాలో ఈ పాట ఎలాగుంది, ఆ సినిమాలో ఆ హీరో ఎలా చేశాడు అని చెప్పేసి అడుగుతారే. దాని గురించి 10 మంది చుట్టుకుంటారుగా, కెమెరాలు పెడతారు కదా. మరి మన ఆర్మీ జవాన్ల కోసం ఎందుకు అడగలేదు, ఎందుకు మాట్లాడలేదు?
ఓకే అండి. సమాజానికి మీరు ఆర్మీ పరంగా ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
నాకు ముగ్గురు మీద నాకు ఎంత గౌరవము, మా రెస్పెక్ట్ ఉంటదంటే, వాళ్ళ గురించి చెప్పాలంటే ఫస్ట్ రియల్ హీరోస్, మనం రియల్ హీరోస్ గురించే మాట్లాడాలి. రైతన్న పెద్ద హీరో. ఎందుకు? ప్రపంచంలో రైతు పండించిందే మనం తింటున్నాం.
చెమట బొట్టు కార్చి ఆయన లాస్ అయిపోయి అప్పులు చేసి లక్షల్లో వాళ్ళు ప్రాణాలు కూడా అర్పించి ఆ అన్నము వాళ్ళు చేతికొచ్చిన పంట ఎవరికి ఇస్తున్నారు? ఎవరు తింటున్నారు?
మన.
ప్రజలేగా తింటున్నారు. రైతన్న ఎంత పెద్ద హీరో, ఇంకో హీరో ఆర్మీ జవాను, ఇంకో హీరో పోలీస్ డిపార్ట్మెంట్. వీళ్ళు ముగ్గురు రియల్ హీరోస్. అలాంటి హీరోల గురించి ఏ ఒక్కరన్నా మాట్లాడుతున్నారా? మాట్లాడరు. ఎందుకు మాట్లాడతారు? మనకేంటి తక్కువలేదు అని చెప్పేసి సిగ్గుండాలి, కొంచెమన్నా బుద్ధి ఉండాలి. ఎందుకు మనం ఈ రోజు కంటి నిండా నిద్రపోతున్నామంటే, కడుపు నిండా తింటున్నామంటే, ఈ రోజు మన ఫ్యామిలీ బాగుంది, మన పిల్లలు బాగున్నారంటే వాళ్ళ ముగ్గురు వల్లనే తమ్ముడు. 100% నేను రాసిస్తా, వాళ్ళు ముగ్గురు వల్లనే. కడుపు నిండా అన్నం తింటున్నామంటే రైతన్న వల్ల, కంటి నిండా నిద్రపోతున్నామంటే ఆర్మీ జవాన్ వల్ల. ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఏ సమస్య వచ్చినా ఇట్లా ఫోన్ కొట్టంగానే మన ఇంటి ముందు ఆగుతున్నారు. ఎందుకు? వాళ్ళ భార్య పిల్లల్ని వదిలేసి వాళ్ళు టయానికి తినకుండా ఏ సమస్య వచ్చిందని చెప్పేసి 100 డైల్ కొట్టంగానే మన ఇంటి ముందు ఎందుకు వాగుతున్నారు? అది ఆ ముగ్గురు హీరోల గురించి ఏ ఒక్కడన్నా మాట్లాడలేదు. బుద్ధి ఉండాలి. ఎంతసేపు వాళ్ళు వీళ్ళు ఇదిగో ఈ హీరోయిన్, ఆ హీరో, ఆ హీరో అంటున్నారు. రియల్ హీరోలు వీళ్ళయ్యా, వీళ్ళు హీరోయిన్లు, వీళ్ళు రియల్ హీరోలు. రైతన్న, ఇండియన్ ఆర్మీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకంటే ఈ ప్రపంచంలో హీరోలు వాళ్ళ గోటికి కూడా సరిపోరు. ఇది నేను చెప్తున్నా.